Bible Literature Ministry Anudina Dhyanamulu, సెప్టెంబర్ ఇరవై ఏడు. అంశము: రక్షింపకపోయినను. వాక్యము: దానియేలు మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, ఒకవేళ ఆయన రక్షింపకపోయినను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. చర్చికి వెళ్లే వారంతా దేవుని గురించి తెలుసుకోవాలనో బైబిలు జ్ఞానము సంపాదిద్దామనో వెళ్తారా? ఆదివారం చర్చికి తీసుకెళ్లేటప్పుడు తప్ప మిగతా సమయంలో బైబిలు ఎక్కడుందో తెలియని వారు దేవుని గూర్చి తెలుసుకోవడానికి చర్చికి వెళ్తారా? వాడుకగా వెళ్లే క్రైస్తవులు తప్ప దేవుణ్ణి ప్రేమించి దేవుని కోసం తమ ప్రాణాలను సైతం ఇవ్వడానికి వెనుకాడని క్రైస్తవులు ఒక్కరైనా మనకు కనిపిస్తారా? కనీసం చిన్న చిన్న శ్రమలను ఎదుర్కోవడానికి ఇష్టపడని క్రైస్తవులు మన చుట్టూ ఉంటారు. దేవుణ్ణి నమ్ముకోవడంలో మనకు ఖచ్చితంగా స్వార్థం ఉంటుంది. నిస్వార్థంగా దేవుణ్ణి ఎవరూ నమ్మలేరు. ముఖ్యంగా దేవుడు మనకి మేలు చేస్తాడు, మనల్ని కాపాడుతాడు అనే ఉద్దేశ్యంతోనే దేవుణ్ణి నమ్ముతారు తప్ప దేవుణ్ణి నమ్మితే మనకి ఎలాంటి మేలు జరగదు అనుకుంటే దేవుణ్ణి నమ్మాల్సిన అవసరం ఉండదు. నిస్వార్థంగా దేవుణ్ణి నమ్మడమంటే అది చాలా గొప్ప విషయమే అని చెప్పొచ్చు. సరే, దేవుని నుండి ఏమీ ఆశించకుండా దేవుణ్ణి నమ్మవచ్చేమో కాని దేవుని కోసం ప్రాణాలను ఫణంగా పెట్టగలిగేంతగా దేవుణ్ణి ప్రేమిస్తారా? ఒకరికోసం ఇంకొకరు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడటం అనేది మనుష్యుల మధ్యలో జరుగుతుంది. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నీకోసం చావడానికైనా సిద్ధమే అనే డైలాగులు నిజమే కావచ్చు, చచ్చినా చావచ్చు. కాని అందులో కూడా స్వార్థం ఉంటుంది. ఎదుటి వ్యక్తి యొక్క అందాన్ని బట్టో, చదువును బట్టో, ధనమును బట్టో ఆకర్షితులవ్వడం వలన అలాంటి భావన కలుగవచ్చు. అయితే కనబడని దేవుని కోసం చనిపోయేటంత ప్రేమ, తెగింపు ఎలా కలుగుతాయి? నా పుట్టుకకు, నా జీవితానికి మూలము నా దేవుడే అన్న భావన కలిగినప్పుడు, దేవుని యొక్క నిస్వార్థమైన ప్రేమని గుర్తించినప్పుడు, దేవునితో విడదీయరానంత సంబంధం ఏర్పడినప్పుడు, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలపై అపారమైన నమ్మకం ఏర్పడినప్పుడు, దేవుని కోసం ఏమి చేయడానికైనా సిద్ధపడే మనసు ఏర్పడుతుంది. దేవునికి వ్యతిరేకమైన ఆజ్ఞను పాటించాల్సి వచ్చినప్పుడు షద్రకు, మేషాకు, అబేద్నెగోలకు రోషము రావడానికి దేవుడంటే వారికున్న అపారమైన ప్రేమ, భక్తి, విశ్వాసం కారణమయ్యాయి. ఏలైనగా వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు, ఆయన నామము రోషముగల యెహోవా, ఆయన రోషముగల దేవుడు. నిర్గమకాండము ముప్పై నాలుగు పద్నాలుగు.
దేవునికి ఎంత రోషము ఉంటుందో ఆయనను హృదయపూర్వకంగా ప్రేమించే వారికి కూడా అంతే రోషము ఉంటుంది. అందుకే రాజాజ్ఞ కంటే దేవుని ఆజ్ఞ పాటించడానికి చావడానికి కూడా సిద్ధపడ్డారు. ఈ రోజుల్లో దేవుని పట్ల అంత రోషము కలిగి ఉండేవాళ్లు ఎవరైనా ఉంటారా? దేవుణ్ణి వదిలేయమని ఎవరైనా గొంతుమీద కత్తి పెడితే, దేవా, ఈ దుర్మార్గులు నన్ను చంపుతున్నారు, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు అని పేతురులా బొంకుతారే తప్ప, దేవుడు నన్ను రక్షింపకపోయినా సరే నేను దేవుణ్ణి వదలను అని రోషముతో చెప్పగలిగేటంతగా దేవుని ప్రేమించలేరు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలవలె దేవుని కొరకు రోషము కలిగి జీవించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నీయందు భయభక్తులు కలిగి నిన్ను ప్రేమించి నీకోసం రోషముతో జీవించునట్లు కృప అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.